అందరికీ సర్వశుభాలు తెలియపరుస్తున్నాను. నా దేవాతి దేవుడికి కూడా నా యొక్క హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. కన్నీళ్ళల్లో ఉన్న ఆశీర్వాదము, కన్నీళ్ళ గురించి దేవుని యొక్క తలంపు ఎలా ఉన్నదు అని చెప్పి, దేవుడు ఎలా ఆ కన్నీళ్ళ గురించి మాట్లాడుతున్నాడు, ఆయన ఎలా ఇష్టపడుతున్నాడు అనేది కూడా నేను ఏడు భాగాల్లో మీకు తెలియపరుస్తానండి. మొదటిగా ఉపద్ఘాతము మనము చూద్దాము కన్నీళ్ళ గురించి. సమాజంలో మానవులుగా మనం ఉన్నప్పుడు అనేకమైన రీతులలో మనము కన్నీళ్లు విడుస్తుంటాం. ఈ మానవులను దేవుడు ఈ లోకానికి పంపించాడు. కష్ట సుఖములు ఎన్నో మానవుల జీవితంలో ఉంటాయి. అయితే మానవ యొక్క జీవితంలో దేవుడు కోరుతున్నది వాళ్ళ యొక్క ఆస్తులు, వాళ్ళ యొక్క అంతస్తులు, వాళ్ళ హోదాలు, బంగారు కాదు. వాళ్ళల్లో దాగి ఉన్న అనుభవపూర్వకమైన కన్నీళ్లు కూడాను దేవుడు ఎంతో ఇష్టపడుతున్నాడు అనేది దేవుడు ఎంతగానో తెలియపరుస్తున్నాడు. మొదటి భాగంలో మీకు ఉపద్ఘాతము మీకు తెలియపరుస్తున్నాడు. మానవులను దేవుడు కోరుచు కోరుకుంటున్నది కన్నీళ్లు. ఈ కన్నీళ్లు ఏ కులము వారికైనను, ఏ మతము వారికైనను, ఏ దేశము వారికైనను, ధనవంతులకైనను, బీదవారికైనను, స్త్రీలకైనను, పురుషులకైనను, చిన్నవారికైనను, పెద్దవారికైనను ఏ భేదము లేకుండా మానవులందరి వద్ద ఉన్నవి, అందరి ఇంటిలో అందరి జీవితములో ఉన్నవి. కాబట్టి వీటిని దేవుడు ఎంతగానో కోరుచున్నాడు. దేవునికి నరులు ఇవ్వడానికి ఖర్చు లేకుండా మరి దేవుడు ఈ యొక్క విధానాన్ని ఎంతగానో కోరుతున్నాడు. ఖర్చు కూడా అవ్వదు ఈ కన్నీళ్ళు. కన్నీరు ఏ సమయంలో వస్తుంది అని మనం ఆలోచిస్తాం. అనగా ఎందుకు వస్తుంది అని అంటే ముఖ్యంగా రెండు సమయములలో మనము చూడవచ్చు. ఒకటి ఎక్కువగా ఆనంద సమయములలో, రెండవది కష్ట సమయములలో వస్తాయి. నవ్వినప్పుడు కన్నీరు, గాల్లో వెళ్ళినప్పుడు వచ్చిన కన్నీరు, కంటిలో ఏదో పడి వచ్చిన కన్నీరు గురించి నేను చెప్పటలేదు. కానీ అనేక సందర్భములలో కన్నీరు రావచ్చు. అది కాదు నేను చెప్పేది. దేవుని దగ్గర వచ్చే సందర్భములు ముఖ్యమైనవి, అవి చాలా గొప్పవి. ఆనంద సమయములలో వచ్చిన కన్నీరుతో దేవునికి కృతజ్ఞతలు చెప్పుట, ఆయన చేసిన మేలులకు దేవునికి సమర్పించిన కన్నీరు కృతజ్ఞత బలిగా అనవచ్చు.
పూర్వము ఈ కృతజ్ఞతా బలులు అర్పణములను నైవేద్యములుగా ఇచ్చేవారు. ఇప్పుడు కన్నీరుతో అభిషేకించితే వాటికంటే శ్రేష్టము మన తోటి మానవులు చేసిన సహాయమునకు మనము కృతజ్ఞత చెబుతాం కదా. అయితే దేవుడు అంటున్నాడు, దేవునికైతే మరి ఎక్కువగా తెలియచేయాలి. ఎందుకు? దేవుడు మన జీవితంలో ఎన్నో మేలులు చేశాడు. ప్రభువు చేసిన ఉపకారములకు మేలులకు నోటితో స్తుతిస్తూ కన్నీరు ద్వారా తెలియచేయాలి. ఇలా కృతజ్ఞత తెలియచేసిన వారిని ప్రభువు అధికముగా దీవించుతాడు. కొద్దులోనే నమ్మకంగా ఉన్నావు కాబట్టి మరి ఎక్కువగా నీకియ్యబడును అని ప్రభువు చెప్పుచున్నాడు కదా. మరి దాని విషయంలో కూడా మనం ఆలోచించాలి కదా. మనలో కొందరము దేవుడు చేసిన దానికి మేలులకు ఉపకారములకు కృతజ్ఞతలు చెప్పం, చాలా వెనుకబడతాం. మనము మనకు ఏమి కావాలో అవి ఇంకా కావాలని వాటిని గురించి ఎక్కువగా అడుగుచుంటాం కదా. ఎక్కువ సమయము చేసిన మేలులకు కృతజ్ఞత చెప్పుచున్నామా, చెప్పట్లేదా? ఆలోచన చేయాలి మనం. మన అవసరతలను గురించి అడగడానికి దేవా అది కావాలి ఇది కావాలి అన్న విషయములను గురించి ఎక్కువ సమయము తీసుకుంటున్నామా? దయచేసి మీరే ఆలోచించండి. రెండవది, రెండో కష్టకాలములలో వచ్చే కన్నీరు మానవుడిగా శరీరముతో ఉన్న కాలమంతా శ్రమలు కష్టాలు ఇవి మానవునికి వ్యక్తిగతముగా వస్తాయి. మన ఇంటిలో వారికి వస్తాయి, సంఘములో వారికి వస్తాయి, మన ఇరుగు పొరుగు వాళ్ళకి వస్తాయి, మన బంధువులు, స్నేహితులు, తోటివారు, క్రైస్తవులు, సహోదరులు, సహోదరులకు అందరికీ ఇవి వస్తాయి. మనకు తెలుసు, దేవుడు నమ్మిన వారికి నమ్మిన వారికి వస్తాయి, దేవుణ్ణి నమ్మిన వారికి వస్తాయి, నమ్మని అన్యజనులకు కూడా వస్తాయి. ఎందుకనగా మట్టి శరీరంతో మనం ఉన్నాం కాబట్టి. అందుకే కదా అంటున్నాడు హెబ్రీయులు రాసిన పత్రిక పదమూడు పదమూ మూడో వచనంలో అంటున్నాడు చూడండి మీరు, ఈ లోకములో జీవించడానికి ప్రతి ఒక్కరికి ఆహారము, వస్త్రము, నీడ, ఆరోగ్యము అవసరము. ఇవి పొందడానికి పూర్వము మనము ఎన్నో నోములు, వ్రతాలు, పూజలు, బలులు, నైవేద్యములు సమర్పించుతాము. ఇప్పటికీ అన్ని జనులు ఈ పద్ధతిలో ప్రార్థిస్తున్నారు. శ్రమల నుండి, కష్టాల నుండి విడుదల పొందాలంటే పూర్వపు పద్ధతులు, ఆచారములు ఇప్పుడు మనకు చేయనక్కర్లేదు, కానీ దేవునికి కావలసినవి కన్నీళ్ళు. ఎంత పాపివైన నీకు ఎంత కష్టం వచ్చినా జీవము గల దేవుడైన ప్రభు వద్దకు మొరపెట్టి కన్నీళ్లు కార్చి సమర్పిస్తే సమాధానం, క్షమాపణ, స్వస్థత అన్నీ కలుగుతాయి. ఈ మొదటి ఉపద్ఘాతంలో మీకు తెలియపరుస్తున్నాను. రెండవ విషయంలో మరి కన్నీరు గురించి మరి ఎన్నో అపురూపమైన మాటలు మనకు దాగున్నాయి. అవి కూడాను రేపటి దినం నేను మీకు తెలియపరుస్తాను. ఈ మొదటి ఉపద్ఘాతంలో మీరు విని విశ్వసించి మన జీవితం దేవుడికి సమర్పించుకొని మనం ముందుకెళ్దాం. ఇటు వాక్యము దేవుడు దీవించునుగాక. ఆమేన్.